నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు దినార్ల నలభై ఆరు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల ఇరవై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల రెండు వందల డెబ్బై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై దినార్ల ఐదు వందల నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఐదు దినార్ల ఎనిమిది వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఒక్క దినారు ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఆరు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై రెండు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై రెండు రూపాయల అరవై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఎనభై ఆరు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల ఎనభై మూడు రూపాయల నలభై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.